అక్కడే జరుగుతుంది కాబట్టి అదొక మంచి వివరణ, అంటే మంచి వివరాల సేకరణకు సంబంధించినటువంటి అంశం. దయచేసి ఇది ఎవరు కూడా మర్చిపోవద్దని చెప్పి మనవి. అదేవిధంగా జయ జయ హే Telangana dance talent doctor Kotla Hanumantharao గారు టీంని ఆహ్వానిస్తున్నాం. ఒక సుందరమైనటువంటి దృశ్యం చూసినాం. మొత్తం వేదిక మొత్తం కూడా దద్దరిల్లిపోయేలా వారి యొక్క ప్రదర్శన ఇచ్చినటువంటి ఒగ్గుడోలు కళాకృతి. ఆ వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కుర్చీలు సరిపోను ఉన్నాయి, దయచేసి కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
కొంచెం డౌన్గా బ్రో, డౌన్ డౌన్.
నేను వెళ్తున్నా. వెనకాల చాలా మందికి ఇబ్బంది అవుతుందండి కనిపించక, అర్థం చేసుకోవాలి, కూర్చోవాలి అందరూ. అదేవిధంగా ట్యాగ్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ